ఇప్పుడు ఏమైందంటే 6,75,00,000 అప్పు ఉందంట ఇప్పుడు. సమ్మ, ఇది నాకైతే అర్థం కావట్లేదు అబ్బా ఈ క్యాలిక్యులేషన్ తెలంగాణది. ఫ్రెండ్స్, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు భయ్యా, నేను మాత్రం బిగ్ బాస్ సీజన్ ఎప్పుడు నేను చూడనే చూడను. పోలీస్ వాళ్ళు ఎంత సీరియస్గా చెప్తున్నా కానీ పట్టించుకోకపోవడం ఫస్ట్. సెకండ్ వన్, దీంట్లో ఏమన్నా పొలిటికల్ మోటివ్ ఉందా? సెకండ్, వాళ్ళకన్నా డేంజరస్ క్యాండిడేట్లు ఎవరైనా ఉన్నారా అంటే ఈ కల్ట్ ఫ్యాన్స్ అనమాట. అంటే ప్రేమ ఎక్కువ అయినా కానీ, ప్రేమ అతి ప్రేమ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే జనాలు మొత్తం గుంపు కూడిసి పిసికి చంపేస్తారు అనమాట మధ్యలోనే. సీరియస్ టాపిక్ కూడా డిస్కషన్ అవుతాం. ఏంటంటే వైట్ పేపర్ గురించి మాట్లాడుతున్నాం, అంటే శ్వేతపత్రము. హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? Pallavi Prashanth Arrest గురించి చాలా మంది చాలా వీడియోస్ క్రియేట్ చేస్తా ఉన్నారు. సో నేను నా వర్షన్ క్రియేట్ చేస్తున్నాను. ఎందుకు అంటే నేను కూడా విన్ అవ్వాలి పల్లవి ప్రశాంత్ అని చెప్పేసి నేను కూడా సపోర్ట్ చేసిన వాడిని కాబట్టి ఒక కామన్ మ్యాన్కి మన సైడ్ నుంచి, మన ఛానల్ నుంచి డెఫినెట్లీ సపోర్ట్ మాత్రం 100% షూర్గా ఉంటుంది కాబట్టి సో ఈ పర్టికులర్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఓకే, నా పర్టికులర్ వర్షన్ని నేను 4 పాయింట్స్లో చెప్తాను. సో హోప్ఫుల్లీ మీరు కూడా 4 పాయింట్స్కి కోర్ రిలేట్ అయితే డెఫినెట్లీ మీ అమూల్యమైన కమెంట్ మాత్రం ఫర్ షూర్గా పోస్ట్ చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇన్ కేస్ నేనేమైనా తప్పు చెప్పినుంటే డెఫినెట్లీ మీరు దాన్ని కూడా కరెక్ట్ చేయడానికి అయితే మీకు 100% రైట్స్ ఉంటాయి, ఎందుకంటే మీరు నా ప్రియమైన సబ్స్క్రైబర్స్ కాబట్టి. Okay, let's start our video. Video start చేసే ముందు ఎట్లా యాజ్ యూజువల్గా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా అనుకోకండి, కంపల్సరీ మన ఛానల్ ఒక లైక్ మాత్రం ఫర్ షూర్గా కొట్టండి. మీ ఫ్రెండ్స్కి మన వీడియో షేర్ చేసి మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. Okay, let's start our video. Friends, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు భయ్యా, నేను మాత్రం బిగ్ బాస్ సీజన్ ఎప్పుడు నేను చూడనే చూడను. That is the main target. భయ్యా నువ్వు Bigg Boss season first of all నువ్వు చూడనే చూడవు, నువ్వెందుకు భయ్యా మాట్లాడుతున్నావు అంటే ఒక particular common man Bigg Boss season participate చేసి విన్ అవ్వడం అన్నది it's not a small thing. కాబట్టి ఒక కామన్ మ్యాన్కి సజెస్టర్స్కు సపోర్ట్ చేస్తూ నేను మాట్లాడుతున్నాను కాబట్టి నేను డెఫినెట్లీ దీని గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన పల్లవి ప్రశాంత్ గురించి తెలుసు, ఒక రైతు బిడ్డ. ఆయన స్టార్టింగ్ నుంచి ఒక వీడియోస్ పెడతా ఉన్నాడు, నన్ను బిగ్ బాస్కు పంపించండి, నన్ను సెలెక్ట్ చేయండి, సెలెక్ట్ చేయండి అని చెప్పేసి అన్నాడు. లక్కీలీ ఆయనకైతే సెలెక్షన్ వచ్చింది కూడా చాలామంది కామన్ పీపుల్ సపోర్ట్ చేసినారు కాబట్టి. ఎందుకంటే ఎటువంటి సెలబ్రిటీ స్టేటస్ లేకున్నా కానీ ఆయన బిగ్ బాస్ సీజన్లో ఎంటర్ అవ్వడము, దాంట్లో విన్ అవ్వడం కూడా జరిగిపోయింది. That's really appreciate. ఎందుకంటే ఆయన పేషెన్స్ అంత క్యాపబుల్గా, అంత పేషెంట్గా గేమ్ ఆడాడు కాబట్టి గెలిచాడు. ఆ పర్టికులర్ గేమ్స్ గురించి దాని గురించి నాకు తెలియదు భయ్యా, ఫ్రాంక్గా చెప్పాలంటే. ఓకే, కానీ దీంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి నేను క్లియర్గా 4 పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ పాయింట్, విన్ అయ్యాడు, ఓకే, మంచిగా అయింది, very good, common person win అయ్యాడు, it's very very appreciated. కానీ అన్ఫార్చునేట్లీ దీంట్లో 4 యాంగిల్స్ నాకు కనబడ్డాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పోలీస్ వాళ్ళు ఎంత సీరియస్గా చెప్తున్నా కానీ పట్టించుకోకపోవడం ఫస్ట్. సెకండ్ వన్, దీంట్లో ఏమన్నా పొలిటికల్ మోటివ్ ఉందా? Second. Third one, property damage అయ్యిందా? అయ్యింది. Third. Fourth one, irresponsibility of fans.
ఓకే, మాట్లాడదాం. ఫస్ట్ మనం మాట్లాడేది అంటే ప్రపంచం మొత్తంలో హమాస్ టెర్రరిస్ట్ మీకు తెలుసు కదా, ఐఎస్ టెర్రరిస్టులు కానీ ఒక పెద్ద ఆతంకవాదులు అంటారు కదా వాళ్ళని. సో వాళ్ళకన్నా డేంజరస్ క్యాండిడేట్లు ఎవరైనా ఉన్నారంటే ఈ కల్ట్ ఫ్యాన్స్ అనమాట. ఈ కల్ట్ ఫ్యాన్స్ వాళ్ళు ఎట్లా ఉంటారంటే, వాళ్ళు అసలు వాళ్ళ అభిమానించే వ్యక్తి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా ఏమైనా చేసినా కానీ వీళ్ళు వైలెంట్గా రియాక్ట్ అయిపోతారు అనమాట. నాకు అది ఇప్పటికి కూడా నాకు అర్థం కాలేదు ఎందుకంత రియాక్ట్ అవుతారా అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఒక పర్టికులర్ గేమ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఫ్యాన్స్ ఉండడం it's basic common thing అది. అయినా కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోతూ చేస్తూ ఉంటారు అన్నమాట కొన్ని విషయాలలో. ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు, సెలబ్రిటీస్ ఎందుకబ్బా బౌన్సర్లు ఇంత ఇంత పెద్ద పెద్ద బౌన్సర్లు పెట్టుకొని తిరుగుతారని చెప్పేసి అనుకుంటా నాకు ఎప్పుడు డౌట్ వచ్చేది అనమాట, ఎందుకు ఇట్లా బౌన్సర్ పెట్టుకొని తిరుగుతారా అని చెప్పేసి. ఎందుకంటే ఈ కల్ట్ ఫ్యాన్స్ వల్లనే అనమాట. ఓకే, నార్మల్ జనాల గురించి వీళ్ళు భయం కాదు, కానీ కల్ట్ ఫ్యాన్స్ అంటే ప్రేమ ఎక్కువ అయినా కానీ, ప్రేమ అతి ప్రేమ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే జనాలు మొత్తం గుంపు కూడిసి పిసికి చంపేస్తారు అనమాట మధ్యలోనే. పిసికి చంపడం వల్ల కాబట్టి ఆ భయానికి వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బాడీ గార్డ్ బిల్డర్లను పెట్టుకొని వాళ్ళని బౌన్సర్లను పెట్టుకొని దొబ్బుకుంటూ దూరం వెళ్తారనమాట. So that is a major concept of bouncers for celebrities అనమాట. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విన్ అయినాడు మంచి ఒక పెద్ద IPS officer, actually IPS officer పోయి అని క్లియర్ కట్గా రిక్వెస్ట్ చేసినాడు. చెప్పినాడు ఏంటంటే ఇక్కడ నుంచి నువ్వు ఫ్రంట్ గేట్ నుంచి వస్తే పెద్ద ఇష్యూ అవుతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, కాబట్టి నువ్వు బ్యాక్ గేట్ నుంచి వెళ్ళు అంటే ఆయన ఇర్రెస్పాన్సిబుల్గా రావడం జరిగింది. అక్కడ పెద్ద ఇష్యూ జరగడం మాత్రం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఓకే, నెక్స్ట్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పినప్పుడు, ఐపీఎస్ ఆఫీసర్ చెప్పినప్పుడు కొంచెమన్నా కామన్ బేసిక్ రెస్పాన్సిబిలిటీ ఉంటే డెఫినెట్లీ ఫాలో అవుతారు, కానీ ఆయన ఫాలో కాలేదు. ఇక ప్రాపర్టీ డ్యామేజ్ అంటారా, మీకు తెలిసిన విషయమే. కొంతమంది సెలబ్రిటీస్ వాళ్ళ కార్లు అంటే యాక్చువల్గా నాకైతే ఒక సర్ప్రైజింగ్ వీడియో క్లిప్ కనిపించింది అబ్బా. దాంట్లో ఏంటంటే ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు యాక్చువల్లీ, మీకు తెలుసా డెఫినెట్లీ కమెంట్లు మాత్రం ఫర్ షూర్గా చెప్పండి. వాళ్ళు కార్లో పోతా ఉంటే బెన్స్ కార్లు అనుకుంటా, they are going actually. ఈ కల్ట్ ఫ్యాన్స్ మొత్తం దానిలో ఆక్యుపై చేసి, అంటే యాక్చువల్లీ వాళ్ళు కూడా పార్టిసిపెంట్సే. సో వీళ్ళు ఆక్యుపై చేసి ఆ డోర్లు తీస్తూ ఉన్నారు, ఎట్లా విచిత్రం విచిత్రంగా చేస్తూ ఉన్నారు. అరే నీ అమ్మ జీవితం ఏంద్ర నాయనా, మీరు ఫ్యాన్స్ అయితే ఫ్యాన్స్ కానీ మరీ ఇంత దారుణంగా బిహేవ్ చేస్తారా? ఒక వైల్డ్ యానిమల్స్ లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ మీద, ఆడపిల్లల మీద. అది కూడా ఒక గ్రూప్ ఆఫ్ మాబ్ వచ్చేసి కార్ చుట్టూ నిలబడిపోయి ఆ డోర్లు లాగుతూ ఉంటే, అద్దాలు బలగొడతా ఉంటే ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితి, వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో చెప్పండి, మరీ టూ మచ్ కదా ఇదైతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పొలిటికల్ మోటివ్ దీంట్లో ఏమైనా ఉందా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ అందరూ తెలిసిన విషయమే, మన తెలంగాణలో ఇప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది. దాంట్లో సీరియస్ టాపిక్ ఒకటి డిస్కషన్ అవుతాం ఏంటంటే వైట్ పేపర్ గురించి మాట్లాడుతున్నాం. అంటే శ్వేతపత్రము అంటే 9.5 ఇయర్స్ నుంచి వీళ్ళు పెట్టిన ఎక్స్పెన్సెస్ మీన్స్ వాళ్ళు తెచ్చుకున్న అప్పులు అంటే మీకు తెలిసిన విషయమే కదా. అంటే యాక్చువల్ పొలిటికల్ ఎజెండాలో మళ్ళీ పోతే మరీ దారుణంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏమైందంటే 6,75,00,000 అప్పు ఉందంట ఇప్పుడు. సమ్మా, ఇది నాకైతే అర్థం కావట్లేదు అబ్బా ఈ క్యాలిక్యులేషన్ తెలంగాణది గురించి అసెంబ్లీలో సీరియస్గా డిస్కషన్ జరుగుతూ ఉంది. నాకు తెలిసినంత వరకు ఈ పర్టికులర్గా ఈ పాయింట్ అవుట్ని హైలైట్ చేసేసి ఆ టాపిక్ని మొత్తం జనాలను డైవర్ట్ చేద్దామని చెప్పి ట్రై చేసినారా అని చెప్పేసి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నారు జనాలందరూ. సో మీరేమనుకుంటారు ఆ పర్టికులర్ పాయింట్ గురించి కమెంట్లో మాత్రం ఫర్ షూర్గా పెట్టండి, ఓకేనా? ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉందచ్చా అనేసి, ఎందుకంటే తెలుసు కదా మీకు అంత సీరియస్ సీరియస్ టాపిక్స్ అన్నీ అవుతా ఉన్నాయి. అంటే ప్రీవియస్ పార్టీ వాళ్ళు చేసిన స్కామ్లు గీములు అన్నీ బయటపడతా ఉన్నాయి స్లో స్లోగా. సో దాని టాపిక్ డైవర్ట్ చేద్దానికి ఈ పర్టికులర్ని హైలైట్ చేశారా అని చెప్పేసి. ఇంకా థర్డ్ వన్ అంటే యాక్చువల్లీ థర్డ్ వన్ వచ్చేసి ఈయన పర్సనల్గా వాళ్ళ తమ్ముడిని చెప్పేసి చేశారు అని చెప్పేసి. ఇంకోటి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటంటే ఇంటెన్షనల్గా జరిగిన ఇష్యూ కాదండి. యాక్చువల్లీ ఆన్ the స్పాట్గా మాబ్ మొత్తం క్రియేట్ చేసి చేసిన ఇష్యూ కానట్టు ఎవరో యాక్చువల్లీ దీన్ని ఆల్రెడీ ప్లాన్ చేసి ఇట్లా చెయ్యాలి అని చెప్పేసి ఆ ఇంటెన్షన్తో చేసినట్టు చాలామంది అభిమానులు, అంటే మీన్స్ అభిమానుల పేర్లతోనే వచ్చిన సోషల్ యాక్టివిటీస్ అంటే సోషల్ ఎలిమెంట్స్ వచ్చి ఈ ఇష్యూని క్రియేట్ చేశారని చెప్పేసి అనుకుంటున్నారు అన్నమాట చాలా మటుకు. నేను కాదండి, చాలా మటుకు. Okay, so fourth and final ఏంటంటే ఒక్కసారి మనకి పాపులారిటీ వచ్చినా కానీ ఒక కొంచెం రెస్పాన్సిబిలిటీ అనేది కంపల్సరీ క్రియేట్ చేసుకోవాలి మన సెల్ఫ్లో. ఎందుకంటే మనం సినిమాలలో చాలా మటుకు ఏమంటారంటే ఏమైనా ఇష్యూ అయినప్పుడు సినిమాలలో వచ్చి మైక్ల ముందు మాట్లాడతాము, మాట్లాడేస్తే ఇష్యూ చేంజ్ అయిపోతుంది అది అని చెప్పేసి మనం సినిమాలలో చూస్తాం. యా, అది గ్రౌండ్ రియాలిటీలో కాదనమాట. గ్రౌండ్ రియాలిటీ మన లా అనేది కంపల్సరీ మనం ఒబే చేయాల్సిందే. పోలీస్ వాళ్ళు చెప్పినట్టు మనం అన్ని కింద మీద వెనక ముందు అన్ని మూసుకొని వినాల్సిందే. వినకపోతే ఇట్లనేది ఉంటాయన్నమాట సర్కమ్స్టెన్సెస్ అన్ని. ఇప్పుడు చూసినావా ఏమైపోయింది, కేసు పడ్డది. తెలిసినంత వరకు అయితే పర్టికులర్ Pallavi Prashanth issue involvement అయితే ఉండకపోవచ్చు, కానీ కొన్ని సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళ బెనిఫిట్స్ గురించి, వాళ్ళ పర్సనల్ ఎజెండాస్, వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ గురించి ఈయన పర్టికులర్ గెలుపుని వాళ్ళు యూటిలైజ్ చేసుకొని అనవసరంగా తీసుకుపోయి ఈయన బొక్కలు వేసి పడేసినారు అనమాట. సో గవర్నమెంట్ కరెక్ట్గా చేసిందా లేదా అంటే ఫర్ సపోజ్ యాక్చువల్లీ because జనరల్గా ఏంటంటే ఒక ఇష్యూ క్రియేట్ అవుతున్నప్పుడు మీన్స్ ఒక ఏంటంటే లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతున్నప్పుడు డెఫినెట్లీ ఏంటంటే పోలీసు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటారు. అది ఎక్కడన్నా జరుగుతుంది కామన్గా, అంటే ఇది ఇక్కడ మన స్టేట్లో కాదు ఏ స్టేట్ అయినా సేమ్ టు సేమ్ అదే పాలసీ ఫాలో అవుతారు. అనవసరంగా ఏంటంటే గొర్రెలాగా ఈయన బలి అయిపోయినాడు అనమాట మధ్యలో, అంటే వాళ్ళ పర్సనల్ ఎజెండాకి గొర్రెలాగా ఈయన బలి అయిపోయినాడు. ఓకే అండి, నేను తెలిసినంత వరకు నేను 4 పాయింట్స్ చెప్పినాను కదా. కల్ట్ ఫ్యాన్స్ ఒకటి, టెర్రరిస్ట్ల కన్నా డేంజరస్ క్యాండిడేట్ కల్ట్ ఫ్యాన్లు. నెక్స్ట్ వచ్చేసి ఇర్రెస్పాన్సిబిలిటీ, ఐపీఎస్ ఆఫీసర్ చెప్తున్నా కానీ ఇర్రెస్పాన్సిబిలిటీగా ఫ్రంట్ గేట్కి వెళ్ళడం. థర్డ్ వన్ వచ్చేసి ఇది పర్సనల్ పొలిటికల్ మోటివ్ ఏమైనా ఉందా అంటే అఫ్ కోర్స్ చెప్పలేము. ఓకే, ఫోర్త్ వన్ వచ్చేసి కొంచెమన్నా ఫేమ్ వచ్చినప్పుడు కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉంటే చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇంత మటుకు. మీకు కనుక మన వీడియోలో కనుక నచ్చుతున్నా, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చుతున్నా కానీ మీరు కనుక ఈ పర్టికులర్ 4 పాయింట్స్లో ఏమైనా కో రిలేట్ అయితే డెఫినెట్లీ కమెంట్లో మాత్రం ఫర్ షూర్గా మీ అమూల్యమైన కమెంట్ పోస్ట్ చేసి మన ఛానల్ లైక్ చేసి మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఓకే అండి, bye bye, have a nice day, జై హింద్.